Audio Jungle. Audio Jungle.
Krishna నదికి భారీ వరద, ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న అధికార యంత్రాంగం. ఎగువ ప్రాంతాలైన మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణా నదికి భారీ వరద ఉధృతి చేరడంతో నారాయణపేట జిల్లా కృష్ణ మండలం గుడబల్లూరు పంచాయతీ పరిధిలోని వాసునగర్ క్యాంపు పంట పొలాల్లోకి వరద నీరు చేరుతుండటంతో అప్రమత్తమైన పోలీసు అధికారులు ముందస్తు జాగ్రత్తగా ప్రజలను ఇండ్లు ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కృష్ణ మండలంలోని తంగిడి గ్రామం వద్ద ఉన్న కృష్ణ భీమా నది సంగమం దగ్గర వెలసిన దత్త భీమేశ్వర ఆలయానికి వరద తాకిడి ఆలయం చుట్టూ నీరు చేరింది. అలాగే వాసవి నగర్ క్యాంపులోకి వరద నీరు రావడంతో అక్కడ నివాసం ఉండే ప్రజలు మూటాముల్లే సామాన్లు సర్దుకొని పశుగ్రాసంతో పాటు పశువులను వెంటబెట్టుకుని సురక్షిత ప్రాంతాలకు వెళ్తున్నారు. కృష్ణా నది పరివాహక ప్రాంతంలో ఉన్న సుకూర్ లింగంపల్లి, కుసుమూర్తి, తంగిడి, కృష్ణ, హిందూపూర్ గ్రామాల ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. నదీ తీర పరివాహక ప్రాంత ప్రజలు, మత్స్యకారులు, పశువుల కాపర్లు ప్రజలు ఎవరూ నదిలోకి వెళ్లకూడదని అధికారులు ప్రమాద హెచ్చరికలు జారీ చేసినట్లు ఎస్ఐ నవీద్ తెలిపారు.
నెంబర్ తీసుకోండి, సార్ నెంబర్ తీసుకోండి. ఫోటో తీయడానికి రాలే ఇది. తాత తీసుకోండి, నెంబర్ తీసుకోండి. Eight seven one two six. Gopal, నా నెంబర్ ఉందా చెప్పు, నా నెంబర్. ముఖ్యంగా మనం కృష్ణా మండలంలో కృష్ణానది మరియు భీమా నది కలిసే సంగమము మా తంగడి గ్రామంలో ఉన్నది. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు భీమా నదిలో దాదాపు ఐదు లక్షల క్యూసెక్ల వరద నీరు వస్తున్నది. అలాగే కృష్ణానదిలో దాదాపు లక్ష క్యూసెక్ల వరద నీరు వస్తున్నది. ఈ రెండు కలుపుకొని మనకు దాదాపు ఆరు లక్షల క్యూసెక్ల వరద నీరు మన ప్రస్తుతం కృష్ణానదిలో ప్రవహిస్తున్నది. ఆ నది ప్రాంతంలో ఉన్న గ్రామాలలో సుగులింగంపల్లి కానీ, కుసుమూర్తి కానీ, తంగడి కానీ, కృష్ణ కానీ, హిందూపూరు, అలాగే మన క్యాంప్స్ ఉన్న వాసునగర్, మారుతి నగర్లో అందరికీ కూడా హెచ్చ హెచ్చరికలు జారీ చేసినాము. వాసునగర్లో కొన్ని నీళ్లు గ్రామం ఆ వాసునగర్ క్యాంప్లో రావడం జరిగింది. ఈరోజు ఉదయాన్నే నేను తహసీల్దార్ గారు ఆ స్థలాన్ని పర్యటించి ఇక్కడ వాళ్లకు ప్రమాద హెచ్చరికలు ఉన్నాయని చెప్పేసి వాళ్లకు అందరికీ వాళ్ళతో మీటింగ్ కలిపి చెప్పి వాళ్లకు పునరా పునరావాస కేంద్రంగా మన జెడ్పిహెచ్ఎస్ గూడెబల్లూరు మరియు అక్కడ మేరీ మెమోరియల్ స్కూల్ను వాళ్ళకి కేటాయించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఎలాంటి ప్రమాదక పరిస్థితి లేదు. ప్రస్తుతం అయితే నిలకడ నిలకడగానే వరద ప్రవహిస్తుంది. కానీ మాకున్న సపా సమాచారం ప్రకారం ఇంకా నీళ్లు వరద నీరు ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అలర్ట్గా ఉండమని అందరినీ ఈరోజు వెళ్ళి హెచ్చరించడం జరిగింది. కాబట్టి కృష్ణా మండల ప్రాంత ప్రజలు, రైతులు, మత్స్యకారులు అందరూ కూడా ఇటు విషయాన్ని గమనించి మత్స్యకారులు కానీ, రైతులు కానీ, ఈ మత్స్యకారులు చేపలు పట్టడానికి కానీ, అలాగే రైతులు కానీ ఏమైనా బోరు మోటార్ విషయంలో కానీ నదిలోకి వెళ్లకుండా వాళ్ళకి హెచ్చరికలు జారీ చేసినాము. మీకు ఎలాంటి సమస్య ఉన్నా, లేకుంటే మీకు ఎలాంటి అవసరం ఉన్నా మా హండ్రెడ్ డైల్కి కానీ, లేకుంటే నా పర్సనల్ నెంబర్కి కానీ ఏమైనా ఎప్పుడైనా కాంటాక్ట్ చేస్తే మేము తప్పకుండా అందుబాటులో ఉంటాం.